హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. మీరంతా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా పిల్లల కోసం నేను ఇదిగోండి గోరుమిటీలు అయితే చేద్దామని పిండి అయితే కలిపానండి. మైదా పిండి అండి ఇది. ఇప్పుడైతే నేను గోరుమిటీలు అయితే చేస్తానండి. మా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. మా ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, ఎలా ఉన్నాయి ఏంటన్నది. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే కొంచెం తీసుకున్నాను పిండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ గోరుమిటి. గోరుమిటి అంటే కష్టమేనండి, ఎందుకంటే అది బాగా రాకుండా ఇబ్బంది గోరుమిటి అన్నది. నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను. ఎన్నిసార్లు ఇది పిండి గట్ట మా అమ్మాయి వంటలు చేసినప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుని నేర్చుకునేదాన్ని నేను. అందుకని ఇప్పుడు కొంచెం అంత రాకపోతే కానీ లైట్గా వచ్చిందండి నాకు. రాత్రులు నానబెట్టుకోవాలండి పిండిది. నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే తీసానండి. మా పిల్లల్ని స్కూల్కి గట్రా పంపి మా ఆయనగారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడండి. నేను ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇదిగోండి పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఆ పిండి తీసి ఇప్పుడైతే చేస్తున్నాను నేను. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, గోరుమిటీలు అయితే రెడీ అయిపోయి ఇవి అయితే ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగో ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. గోరుమిటీలు అయితే రెడీ అయినాయి కదండి, అయితే ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. ఇదిగో చూడండి గోరుమిటీలు. ఇదిగో ఫ్రెండ్స్ గోరుమిటీలు అయితే చేశాను కదండి, అవి అయితే ఫ్రై చేస్తున్నాను. నూనెలో అయితే వేస్తున్నానండి. ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్ మా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయని వాళ్ళు ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళందరికీ షేర్ చేయండి మా వీడియోస్ని. మా వీడియో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఎలా చేయాలో ఏంటన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి ఇంట్లో ఏ ఒకటి ఉండాలండి తినడానికి, ఇంకా అందుకని చెప్పేసి నేను అయితే ఈరోజు చేశానండి. ఒక బాక్స్లో పెట్టేసి ఉంచితే కొన్ని రోజులు ఉంటాయండి, బాగుంటాయి. ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి గోరుమిటీలు అయితే ఇదిగో చూడండి ఎలా వేగినాయో. ఇదిగోండి కొన్ని అయితే ఇందులో వేసాను. ఇదిగోండి చూసారా, ఇంకా ఉన్నాయి కొన్ని.